Director Nag Ashwin దర్శకత్వం వహిస్తున్న science fiction film Kalki two eight nine eight A D. ఈ సినిమాపై ఇప్పుడు భారీ అంచనాలు ఉన్నాయి. పాన్ ఇండియా స్టార్ ప్రభాస్ ప్రధాన పాత్రలో నటిస్తున్న ఈ మూవీ కోసం ఫ్యాన్స్ కూడా ఎంతో ఆసక్తిగా వెయిట్ చేస్తున్నారు. వైజయంతి మూవీస్ బ్యానర్పై అశ్విని దత్ అత్యంత ప్రతిష్టాత్మకంగా భారీ బడ్జెట్తో ఈ చిత్రాన్ని నిర్మిస్తున్నారు. ఇందులో బాలీవుడ్ స్టార్స్ అమితాబ్ బచ్చన్, దీపికా పదుకొనే, దిశా పటాని కీలక పాత్రలు పోషిస్తున్నారు. అంతేకాదు, లోకనాయకుడు కమల్ హాసన్ కూడా అతిథి పాత్రలో మెప్పించనున్నారు. ఈ మూవీపై మరింత క్యూరియాసిటీ నెలకొంది ఇప్పుడు. ఈ సినిమాలో డార్లింగ్ డిఫరెంట్ లుక్లో కనిపించబోతున్నారు. ఈ చిత్రాన్ని ప్రపంచవ్యాప్తంగా గ్రాండియర్గా జూన్ ఇరవై ఏడున తీసుకురాబోతున్నారు. ఈ క్రమంలో ఇప్పటికే ప్రమోషన్స్ కూడా షురూ చేసింది నిర్మాణ సంస్థ. ఇందులో భాగంగా kalki చిత్రంలో భైరవ జీవితంలో అత్యంత స్పెషల్ అయిన బుజ్జి కార్ని అభిమానులకు పరిచయం చేశారు ఇటీవల. ఇందుకు భారీ ఈవెంట్ నిర్వహించారు. స్వయంగా బుజ్జిని డ్రైవ్ చేస్తూ తీసుకువచ్చారు ప్రభాస్. సరికొత్తగా కనిపిస్తున్న బుజ్జిని చూసి ఫిదా అయ్యారు డార్లింగ్ ఫ్యాన్స్. డిఫరెంట్ లుక్లో కొత్తగా కనిపిస్తున్న బుజ్జి గురించి ఇప్పుడు నెట్టింట చర్చ మొదలైంది. బుజ్జిని ఎలా తయారు చేశారు, ఎవరు ఎక్కడ రెడీ చేశారు, అసలు దీనికి ఎంత ఖర్చు అయింది, దీని ఫీచర్స్ ఏంటి, ఈ విషయాలు తెలుసుకునేందుకు ఆడియన్స్ కూడా ఎంతో ఆసక్తి చూపిస్తున్నారు. ఇప్పుడు బుజ్జి గురించి ఇంట్రెస్టింగ్ విషయాలు చెబుతూ ఓ స్పెషల్ వీడియో నెట్టింట వైరల్ అవుతోంది. బుజ్జిని తయారు చేసేందుకు ప్రముఖ ఆటోమొబైల్ సంస్థలు మహీంద్రా అలాగే జాయోమ్ ఆటోమోటివ్ సంయుక్తంగా రూపొందించాయి. సుమారు ఆరు టన్నుల బరువున్న ఈ బుజ్జిని తమిళనాడులోని కోయంబత్తూరులో తయారు చేశారు. ఈ కారు కోసం సుమారు ఏడు కోట్ల రూపాయలు వెచ్చించారు. సో ముందు రెండు, వెనుక భాగంలో ఒక టైరు మాత్రమే ఉంటుంది. ఈ బుజ్జి కారు అభిమానులకు ఎక్కువగా ఆకట్టుకుంటుందని చెప్పాలి. ఈ టైరు పొడవు సుమారు ఆరు సున్నా ఏడు ఐదు మిల్లీమీటర్లు, ఇక వెడల్పు చూస్తే మూడు మూడు ఎనిమిది సున్నా మిల్లీమీటర్లు, ఎత్తు సుమారు ఇరవై ఒకటి ఎనభై ఆరు మిల్లీమీటర్లు, రిమ్ సైజ్ ముప్పై నాలుగు పాయింట్ ఐదు ఇంచెస్. ఈ స్పెషల్ కారును kalki సినిమాలో ప్రభాస్ కోసం ప్రత్యేకంగా సిద్ధం చేశారు. ఇంజనీర్లు కూడా సుమారు రెండు నెలల పాటు కష్టపడ్డారని తెలుస్తోంది. ఇటీవల రిలీజ్ చేసిన బుజ్జి స్పెషల్ వీడియో ఆకట్టుకుంటోంది. ఇందులో బుజ్జి కారుకు heroine Keerthy Suresh voice over ఇచ్చారు. సైన్స్ ఫిక్షన్ డ్రామాగా వస్తున్న ఈ సినిమాపై ఇప్పటికే భారీ హైప్ నెలకొంది.